Praise the Lord. సీయోను కుమార్తెలారా, వేంచేయుడి, కిరీటము ధరించిన సొలొమోను రాజును చూడుడి. సీయోను కుమారి రక్షణ గుంపులో ప్రత్యేకింపబడిన వారు, శ్రేష్టమైన కుమారి. యెరూషలేము కుమారి రక్షణ గుంపు, బబులోను కుమారి పాపపు గుంపు. వేంచేయుడి, సంఘాన్ని ఆహ్వానిస్తున్నాడు. సొలొమోను కన్నా వెయ్యి రెట్లు అత్యున్నతుడగు యేసు ప్రభువు తన వివాహ మహోత్సవానికి ఆహ్వానిస్తున్నాడు. ప్రకటన పంతొమ్మిది ఆరు నుంచి తొమ్మిది. ఎవరిని ఆహ్వానిస్తున్నాడు? ప్రకటన ఇరవై ఒకటి ఇరవై ఏడు. విశ్వాసులను మాత్రమే. ఎవరైతే యేసుక్రీస్తు రక్తంలో తమ పాపములు కడుగుని పశ్చాత్తాపపడి హృదయులై నమ్మి విశ్వసించి బాప్తిస్మం పొందుతారో వారు మాత్రమే అర్హులు. కిరీటము చూడుడి, వజ్ర వైఢూర్యములతో కాదు కానీ ముండ్ల కిరీటము పెట్టబడి ఉన్నది. యోహాను ఆరు పద్నాలుగు పదిహేను. అతని తల్లి అనగా యూదా జనాంగమే ఆయన తల్లి ఆయనకు ముళ్ళ కిరీటం పెట్టింది. అయితే ప్రభువు మనకు ఎటువంటి కిరీటం ఇచ్చాడు? అక్షయ కిరీటము ఆత్మలను రక్షించు వారికి, నీతి కిరీటము విశ్వాసము కాపాడుకున్న వారికి, సువర్ణ కిరీటము అన్నిటిలో ఆధిక్యత పొందిన వారికి, జీవ కిరీటము శ్రమలు సహించు వారికి. ఈ కిరీటాలు పొందుకుందామా? ఆమేన్.